హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు పెసరపప్పుతో పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా ఒక గ్లాసు పెసరపప్పును తీసుకొని నానబెట్టుకుందాం. రెండు మూడు గంటల సేపు పెసరపప్పుని నానబెట్టుకోవాలి వాటర్ పోసి. ఇప్పుడు రెండు మూడు గంటలు అయిపోయినాక పెసరపప్పుని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు ఈ విధంగా నానిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. రెండు మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎప్పుడైనా స్వీట్ ఐటమ్స్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, దానికి మన ఇష్టం నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా రాసుకుని అందులో వేసుకుందాం. ఆ ప్లేట్లో ముందుగా రుబ్బి పెట్టుకున్న పెసరపిండి మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఉడికించుకుందాం. ఇది చూశారు కదా, ఈ విధంగా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా అందరికీ, అందులో కొద్దిగా వాటర్ పోసి మనం ముందుగా పిండి వేసి పెట్టుకున్నాం కదా ఆ స్టాండ్ని అందులో ఇడ్లీ పాత్రలో పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చూశారు కదా, ఇప్పుడు ఇడ్లీలను తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఈ విధంగా ఉడికించిన పెసరపప్పు ఇడ్లీలను తీసి ప్లేట్లో పెట్టుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ విధంగా ఉడికించి పెసరపప్పుని పూర్ణాలు తయారు చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా అన్నిటినీ పీసెస్గా కట్ చేసుకొని మెత్తగా పౌడర్గా చేత్తో నలుపుకోవాలి. చూశారు కదా, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను నేను. అలాగే పెసరపిండి ఇడ్లీలను ఈ విధంగా మెత్తగా నలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కలను పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాసు బెల్లం కదా, ఒక గ్లాసు బెల్లాన్ని వేసుకొని అలాగే ముందుగా నలిపి పెట్టుకున్న పెసరపిండి మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకుందాం. మిక్సీ ఈ విధంగా మిక్సీ చేసుకుంటే ఇట్లా పౌడర్ లాగా అవుతుంది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో కొద్దిగా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి తురుము, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పౌడరు, పచ్చి కొబ్బరి మిశ్రమాన్ని పెసరపిండి మిశ్రమంలో బాగా కలుపుకొని మనకు ఏ సైజు కావాలో దానికి సరిపడా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు దానికి బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకొని ఐదారు గంటల సేపు నానబెట్టి తర్వాత మెత్తగా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రుబ్బుకోవాలి. ఆ రుబ్బుకున్న మిశ్రమాన్ని మళ్ళీ ఐదారు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవటం వల్ల పిండి బాగా పులిసి పూర్ణం బూరెలు బాగా టేస్టీగా వస్తాయి. కానీ ఈ పిండి రుబ్బుకునేటప్పుడు నీళ్లు తక్కువగా వేసుకొని గట్టిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. జారుగా అయితే మాత్రం పూర్ణాలు వేయటానికి రాదు, కొంచెం కష్టం అవుతుంది. ఒకవేళ ఎక్కువగా జారుగా అనిపిస్తే మీకు వేయటానికి రాదేమో అనిపిస్తే కొద్దిగా మైదా పిండి వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత ఈ మినప్పిండి బియ్యపిండి బ్యాటర్ ఉంది కదా, అందులో ముందుగా తయారు చేసుకున్న పెసరపిండి మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా ముంచుకొని ఆయిల్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాటర్ కొద్దిగా టైట్గా ఉంటే పిండి విడిపోకుండా ఆయిల్లో బాగా ఉడుకుతాయి. లేదంటే అవంతా బయటికి వచ్చేసి ఆయిల్ అంతా పాడైపోతుంది. రుబ్బుకునేటప్పుడే కొద్దిగా గట్టిగా రుబ్బుకోవాలి. లేదు అని అంటే కనుక కొద్దిగా మైదా పిండి కూడా వేసుకొని కలుపుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా వేసుకొని ఒక్కొక్కటిగా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా గెరెటతో తిప్పుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు గెరిటెలోకి తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాం. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. చూశారు కదా, ఈ విధంగా తయారు చేసుకొని ఈ శివరాత్రికి మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడగలరు. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పూర్ణం బూరెలు రెడీ అయిపోతున్నాయి. ఈ శివరాత్రికి మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. చాలా ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. చూశారు కదా, ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే.